హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇంకొక విలేజ్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చానండి. అదే దోసకాయ ఎండు చేపలు ఎండు రొయ్యల కూర. వేడి వేడి అన్నంలో తినడం మొదలు పెట్టామంటే ఎంత తింటామో లెక్కే ఉండదు, అంత టేస్టీగా ఉండిద్ది. ముందుగా ఒక మీడియం సైజ్ దోసకాయ పైన తొక్క తీసి తీపిగా ఉందో చేదుగా ఉందో చూసుకోండి. తీపిగా ఉంటే ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే రెండు చిన్న సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలాగ మీడియం సైజుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ ఎనిమిది నుంచి పది దాకా ఎండు చేపల ముక్కలు అలాగే ఎండు రొయ్యలు తీసుకుంటున్నాను. ఈ ఎండు రొయ్యలకి తలకాయ దగ్గర అలాగే తోక దగ్గర ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసుకోవాలి. తలకాయ దగ్గర తీసేసి తోక దగ్గర కూడా కట్ చేసుకోవాలి. ఇలాగే ఎండు రొయ్యలన్నిటిని క్లీన్ చేసుకోండి. ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత కడాయిలో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని నీళ్ళలో ఎండు చేపలు అలాగే ఎండు రొయ్యలు వేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చేతితో తాకగలుగుతాము అన్నంత వేడిగా ఉన్నప్పుడు ఇలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా గోరుతో ఎండు చేపలు అలాగే రొయ్యలను శుభ్రం చేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. అప్పుడు చేపలు రొయ్యలు అస్సలు వాసన రావు. ఇలాగ శుభ్రం చేసుకున్న ఈ ఎండు చేపలు రొయ్యలను కుక్కర్లోకి వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న వీటన్నిటిని కుక్కర్లోకి వేసుకోండి. ఇలాగ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ ఒక టీ స్పూన్ అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన పసుపు కలర్ ఉండదు, అందుకని కొంచెం ఎక్కువ వేసాను మసాలా పసుపు. మీరు బయట కొన్న పసుపు అయితే పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగ పసుపు వేసిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అలాగే నూనె ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకోండి. దోసకాయకి నీళ్ళు ఎక్కువ పట్టవు, కొంచెం తక్కువే వేసుకోండి. నీళ్ళు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గాలిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. మీకు కుక్కర్లో ఇంకా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అనిపిస్తే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకొక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి దోసకాయ కర్రీ అనేది రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో తినడం మొదలు పెట్టామంటే ఎంత తింటామో లెక్కే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది దోసకాయ ఎండు చేపలు ఎండు రొయ్యల కూర. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి.